ఈ ఏడాది వేసవి కాస్త త్వరగానే వచ్చేసిందా అనిపిస్తోంది. ఎందుకంటే ఫిబ్రవరి నుంచే ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి. వాతావరణ శాఖ అధికారులు కూడా ఈ ఏడాది ఎండలు ఎక్కువగా కాస్తాయని హెచ్చరికలు సైతం చేశారు. మార్చి నెలలో తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతాయని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సాధారణంగా వేసవిలో ఎక్కువగా డీహైడ్రేషన్కు గురవుతుంటారు. ఈ సమస్యను అధిగమించడానికి కొన్ని ఆహారాల్ని సైతం సూచిస్తుంటారు వైద్య నిపుణులు. వాటిలో ముఖ్యమైనది ముల్లంగి. వేసవిలో ముల్లంగి తీసుకోవటం వల్ల చాలా మంచిదంటున్నారు నిపుణులు. ముల్లంగిలో ఫైబర్, నీటి శాతం పుష్కలంగా ఉంటుంది. అందుకే రోజువారీ ఆహారంలో ముల్లంగిని చేర్చుకోవటం మంచిదని సూచిస్తున్నారు. రోజువారీ ఆహారంలో ముల్లంగిని చేర్చుకోవటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గిస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది. ముల్లంగిలో ఉండే ఆరోగ్యకరమైన ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడుతుంది. దీనిని తీసుకోవటం వల్ల ప్రేగుల్లోని వ్యర్థాలు తొలగిస్తుంది, మలబద్ధకం సమస్య తగ్గుతుంది. ముల్లంగి రసం పేగు కణజాలాన్ని రక్షిస్తుంది, గ్యాస్ట్రిక్ అల్సర్ని నివారించడంలో బాగా పనిచేస్తుంది. దీనిని తీసుకుంటే పేగు పొట్టలో పుండ్లు, మంట సమస్య తగ్గుతుంది. కాలేయ సమస్యల్ని సరిచేయటంలో సహాయపడుతుంది. ముల్లంగిలో నీటి శాతం అధికంగా ఉంటుంది. క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కప్పు ముల్లంగిలో పదహారు క్యాలరీలు మాత్రమే ఉంటాయి. ఇందులో proteins, fibres, carbohydrates, vitamin C, బిలు పుష్కలంగా ఉన్నాయి. ముల్లంగిని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల క్యాన్సర్ ప్రమాదం తగ్గుతుంది. ఎందుకంటే క్యాన్సర్కి కారణమయ్యే ఉత్పరివర్తనాల నుండి కణాల్ని రక్షించే గ్లూకోసినోలేట్స్, సల్ఫర్ సమ్మేళనాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఇది క్యాన్సర్ కణితుల పెరుగుదలని కూడా తగ్గిస్తుంది. వేసవిలో నీటి శాతం ఎక్కువగా ఉండే ముల్లంగి, గుమ్మడికాయ వంటి కూరగాయల్ని రోజువారీ ఆహారంలో చేర్చుకోవటం చాలా ముఖ్యం. ఇది శరీరం పొడిబారిపోవడాన్ని తగ్గించి శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. ఈ సమాచారం మీకు అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా వైద్యులను సంప్రదించండి.